డైరెక్టర్ గారు, అదేవిధంగా మేడం గారికి ప్రత్యేక వందనాలు నేను తెలియజేస్తా ఉన్నాను. పొద్దున ప్రెసిడెంట్ గారు వాక్యం చెప్పినట్లుగా నేను కృతజ్ఞునై ఉన్నాను. మీరు నాకు అప్పగించి రెండు వేల పన్నెండవ సంవత్సరం జూన్ పదవ తారీఖు రూబెన్ అయ్య గారి యొక్క జన్మదిన మహోత్సవ సమయంలో ఈ యొక్క పరిచర్య నాకు అప్పగించినారు. మన నాయకులు వచ్చి నాటి నుండి నేటి వరకు సార్ నమ్మకంగా పనిచేస్తున్నా. మీ నమ్మకాన్ని ఎప్పుడు కూడా వమ్ము చేయకుండా మీరు అప్పగించిన పని నమ్మకంగా చేస్తున్నా. ఇంతమందిని సంపాదించిన సార్, ఇంతమందిని సంపాదించిన సార్. మార్కాపురం, సుంక్యాసుల, సింగరాయకొండ, కొండేపి మండలం, అదేవిధంగా లింగ సముద్రం, ఆయా ప్రాంతాలు, పకీరుపాలెం, టంగుటూరు, ఎర్జల్ల ఇంకొక బ్రాంచ్ కూడా స్టార్ట్ చేయడం మీకు చెప్పాను సార్. ఈ అనేక దాదాపు నాలుగైదు గ్రామాల్లో దేవుని పరిచర్య జరుగుతూ ఉంది. వాళ్ళంతా కూడా సండే ఇక్కడికి వస్తున్నారు సార్. దాదాపు రెండు వందల డెబ్బై ఎనిమిది మంది మన విశ్వాసులైనారు సార్. రెండు వేల పన్నెండు నుంచి పన్నెండు సంవత్సరాల్లో మీరు అప్పగించిన ఈ పరిచర్య మీ కళ్ళ ముందు చూపించాలనుకున్నాను. నేను చూపిస్తున్నా సార్, మీరు మాట్లాడండి సార్.
ప్రభు నామమునకు స్తోత్రాలు, మీ అందరికీ వందనాలు. ఆ, దేవుని మహాకృపను బట్టి, ఆ, దేవుడిచ్చినటువంటి గొప్ప సదవకాశాన్ని బట్టి ముందుగా దేవునికి ఒకసారి హల్లెలూయా చెప్దాం అందరం. నిజంగా మరి మిమ్మల్ని ఈ సంఘ పరిచర్యలను చూస్తున్నప్పుడు నేను చాలా సంతోషిస్తూ ఉంటాను. ప్రతి వారం కూడా పాస్టర్ గారు నాకు మీ అప్డేట్స్ అన్నీ పంపిస్తూ ఉంటారు. ఈ పాస్టర్ గారు పంపించిన విధంగా ఇక మరి ఇంకెవరు పంపించరని చెప్పచ్చు. మళ్ళీ చిన్నబాబు ఒక ఇవన్నీ కూడా నాకు పంపిస్తూ ఉంటారు అప్డేట్స్ అన్నీ కూడా. ఈ అప్డేట్స్ ఏంటంటే నేను ఈ చూసినప్పుడు వీటిని చూసి నేను మళ్ళీ ప్రభువా నువ్వు చేస్తున్న కార్యాలను బట్టి స్తోత్రం అని చెప్పి మేము మా కుటుంబం కలిసి ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటాం మీకోసం. మీరు కూడా మా కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారు. దీని అన్నిటికి మించి ఈ సంవత్సరం మనకి నలభై సంవత్సరాలు ఈ పరిచర్య కంప్లీట్ అయ్యి కాబట్టి ఇది చాలా గొప్ప ఫంక్షన్ చేయాల్సిన ఇష్యూ. కాకపోతే మీకు నేను ఇప్పుడు దాని గురించి ఎందుకని చెప్పట్లేదని అంటే కొన్ని పరిస్థితులు మీరందరూ నా కోసం గతంలో మీరు ప్రార్థన చేశారు. ఏంటంటే నాకు బాగా మరి బైపాస్ అయింది కదా, బైపాస్ అయినప్పుడు మీరు అందరు చేసిన ప్రార్థన బట్టి ఈరోజు మళ్ళీ నేను ఇక్కడ ఉండటం జరిగిందనమాట. అదే ఎందుకనంటే ఏ కొంచెం అవకాశం నేను అశ్రద్ధగా కనుక నేనున్నా కానీ దేవుడు మరి నాకు ఆ అవకాశం ఇవ్వకపోయినట్లయితే మరి ఇక్కడ మళ్ళీ ఇట్లా ఉండి మనం ఇట్లా ఉండేవాళ్ళం కాదు, ఇంత సంతోషాన్ని మనం అనుభవించే వాళ్ళం కాదు.
కాబట్టి ఈ పరిచర్య దేవుడు నానాటికి వర్ధిల్ల చేస్తూ ఉన్నాడు. అప్పజెప్పిన నాటి నుంచి ఇప్పటి వరకు మరి పాస్టర్ గారు ఎంతో నమ్మకంగా, ఎంతో నమ్మకంగా అంటే ప్రతి విషయంలో, పరిచర్య విషయంలో ప్రతిసారి కూడా ప్రార్థన చేస్తూ ఉంటారు. అనేకమైనటువంటి విషయాల్లో మరి ఇన్వాల్వ్ అయ్యి మరి పరిచర్యను ఎలా ముందుకు తీసుకెళ్లాలనే విషయంలో మిమ్మల్ని సమకూర్చడంలోనే కాదు, పరిచర్య విషయంలో అన్ని విషయాల్లో కూడా మరి ఎంతో నమ్మకంగా ఆయన పనిచేస్తూ మరి ఈ దినాన మరి ఒక నమ్మకమైనటువంటి ఒక స్వచ్ఛమైనటువంటి హృదయంతో మరి ఈరోజు ఇలా అయ్యా నేను ఇంత పని చేశాను అని చెప్పగలిగేటువంటి ధైర్యమైనటువంటి మనసు ఉండటం అది చాలా గొప్ప విషయం. చప్పట్లు కొట్టి పాస్టర్ గారిని ముందుగా అభినందిద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ దేవుని మహాకృపను బట్టి మరి నలభై సంవత్సరాలు అయిపోయినాయి మనకి. మరి నెక్స్ట్ జరగబోయేటువంటి మరి మే అందరం కూడా ఒక నూతనమైనటువంటి ఒక తీర్మానంతో మనం ఈ ఈ పరిచర్యలో ఒక్కొక్కళ్ళు అంటే మే మాకున్న తీర్మానం ఏంటంటే మేము బ్రతికినంతకాలం దేవుని పని ఇంకా నమ్మకంగా చేస్తామనేది మేము తీసుకున్న తీర్మానం. పాస్టర్ గారు ఉన్నారంటే ఈ సంవత్సరం నుంచి ప్రభు ఎంతవరకు ఒక మెట్టు, ఇక నుంచి ఇంకొక మెట్టులోనికి ఇంకొక ఎక్స్ప్లోజన్లోకి మమ్మల్ని తీసుకెళ్ళండి అని వాళ్ళు తీర్చుకుంటారు. మీరేం చేయాలి? మరి సంఘంగా ఉన్నటువంటి మీరు మీరు ప్రార్థన చేస్తూ ఉంటే మేమందరం కలిసి పని చేయగలుగుతాం. మీరు మీ ప్రార్థన లేనిదే పని ఎక్కడ జరగదు. ఎవరు మా పిల్లల్ని కనాలంటే సంఘమే కనాలి. అర్థమైందా? కాబట్టి మీరందరూ ఎంతగా ప్రార్థన చేస్తే అంతగా ఈ పరిచర్య ముందుకు సాగుతుంది. ఇక్కడే కాదు, అనేకమైనటువంటి ప్రాంతాల్లో దేవుడు ఇంకా గొప్ప కార్యాలు చేస్తాడని మేము నమ్ముతున్నాము. అదేవిధంగా ప్రార్థన చేస్తున్నాం. దేవుని దేవుడు ఈ సంఘ సరిహద్దులను విశాలపరచబోతున్నానని అనేక మార్లు మరి దేవుడు వాగ్దానం చేసి ఉన్నాడు. ఆ యొక్క వాగ్దానాన్ని ఎత్తిపట్టి మేము ప్రార్థన చేస్తున్నాం. దానికి నిదర్శనం ఇదే, ఇక్కడ నుంచే ప్రారంభమవుతా ఉంది. అనేకమైనటువంటి ప్రాంతాల్లోకి ఈ పరిచర్య ఇంకా వెళ్ళబోతుంది. కాబట్టి మీరందరూ ఒకసారి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం, దేవుడి పరిచర్యను విస్తరించుతున్నందుకు. హల్లెలూయా, హల్లెలూయా. నేను నా యొక్క మాటలను ముగించబోతున్నాను. మీ అందరికీ కూడా నా యొక్క క్రిస్మస్ శుభాభివందనాలు మీకు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ఒక చిన్న పల్లవి చరణం పాడేసి నేను నా మా నా సమయాన్ని మరి అనిల్ పాస్టర్ గారికి అప్పచెప్తాను. D major, C C major, కృతజ్ఞతతో స్తుతి పాడదాము. దాన్ని minor, C C minor minor C minor, right.
లోనే వస్తుంది. అరే మేజర్ కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసు నాథా. Hello check hello. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా. నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. నాకై నీతో స్తుతి పాడేదా నా యేసునాథా. నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా. అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా. నా ఊహల కంటేను అధికముగా దయచేయు ప్రేమమయా. నా ఊహల కంటేను అధికముగా దయచేయు ప్రేమమయా. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసు నాథా, నాకై నీవు చేసిన మేళ్ళకై కోటి కోటి కృతజ్ఞతలు. అందరూ కలిసి పాడదాం కృతజ్ఞతతో. కృతజ్ఞతతో పాడేదా నా యేసు నాథా, నాకై నీవు చేసిన మేళ్ళకై కోటి కోటి కృతజ్ఞతలు. Praise the Lord. ఈ సమయాన్ని అప్పగిస్తున్నాను.
గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని ఘనపరుద్దాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం చెప్పండి గట్టిగా. మన నాయకులు మన దగ్గరికి రావడం ఎంతైనా ఆశీర్వాదకరం. అదేవిధంగా డైరెక్టర్ మేడం గారిని కూడా ఒక్క మాట విశేష అందిస్తారని ఆశిస్తా ఉన్నా. తర్వాత ప్రెసిడెంట్ అయ్య గారు మాట్లాడతారు.
Praise the lord. అందరికీ కూడా దేవుని పేరిట వందనాలు చెల్లించుకుంటున్నాను. మరలా ఈ రీతిగా మీ మధ్యకి రావడం దేవుడు అనుగ్రహించిన గొప్ప అవకాశాన్ని బట్టి నేను దేవుని ఎంతగానో ఘనపరుస్తున్నాను. మీ అందరికీ కూడా మరొకసారి వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ క్రిస్మస్ దినాన ఈ ఈ రీతిగా క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకోవడానికి దేవుడు సంవత్సరం అంతా కూడా గడిచిన రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నుంచి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు కూడా దేవుడు మనల్ని, మన కుటుంబాన్ని సజీవులుగా ఉంచి అన్ని విషయాల్లో మనకు తోడైన నడిపించి మరి మరలా ఆయన జన్మదినాన్ని మనం సెలబ్రేట్ చేసుకోవడానికి దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప అవకాశాన్ని బట్టి మనం దేవునికి ఏమి చెల్లించినా ఆయన రుణాన్ని మనము తీర్చలేము. కనుక అందుని బట్టి ఇంకా రాబోయే సంవత్సరాల్లో ఇందాక మనకి డైరెక్టర్ గారు చెప్పిన రీతిగా దేవుని పరిచర్యలో మన సంఘాలన్నీ, మన కుటుంబాలన్నీ బలంగా ముందుకు సాగేలాగా ప్రార్థన చేద్దాము. మీ అందరికీ కూడా క్రిస్మస్ అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
అలాగే ఫార్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న మన మినిస్ట్రీ, దాన్ని బట్టి కూడా అందరం ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. Thank you.
Madam గారికి ప్రత్యేకమైన వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా అద్భుతంగా, నాకు చాలా ఆనందంగా ఉంది. రెండు వేల పన్నెండులో ఉన్నట్టుంది నాకు. చాలా సంతోషం. ప్రెసిడెంట్ గారు కొద్ది నిమిషాలు పరిచయ నిమిత్తం ఒక్క మాట మాట్లాడతారు, తర్వాత డేవిడ్ బాబు గారికి అవకాశం. ఇంకా ఆయన ఎంత ఎంత సమయం అయితే అంత సమయం అయితే ఓకే, చాలా ప్రయాణం చేస్తారు. ఈ సమయంలో మన RUBEN MINISTRIES ప్రెసిడెంట్ గారు మమ్మల్ని ఒక తండ్రిలాగా నడిపిస్తూ ఎంతో మంచి సలహాలు, ఆ బుర్రకి మనం ఏమి మార్కులు ఇవ్వలేము అన్నట్టుంటుంది. అంత అద్భుతమైనటువంటి మేధస్సు కలిగినటువంటి నాయకులు ఈ ఏరియాలో మినిస్ట్రీ వాళ్ళు నియమించడం ఎంతైనా ఆశీర్వాదకరం. నాన్నగారు ఉండడం మాకు ఎంతైనా సంతోషం. యేసురత్నమయ్య గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు నా కుటుంబం తరపున, సంఘం తరపున తెలియజేస్తూ ఆహ్వానిస్తా ఉన్నాం. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని ఘనపరుస్తూ అయ్యగారికి అవకాశం ఇద్దాం. నిలబడితే దాటుతుంది.
Praise Lord. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన వారులారా, నేను ఈ ఈ ఫార్టీ ఇయర్స్ అని చెప్పేటువంటి మాటలో ఈ నలభై సంవత్సరాల మొట్టమొదటి సంవత్సరం నుంచి కూడా ఈ నలభై సంవత్సరాలు కూడా నేను ఉన్నాను. దగ్గర సంవత్సరాలు చెప్పండి. అయితే ఒక మాట నాకు గుర్తొస్తూ ఉంది. మిమ్మల్ని అందరినీ కూడా చూస్తూ ఉన్నప్పుడు నేను పరిస్థితుల గురించి నేనేం మాట్లాడను, కానీ దైవసేవకులు నా వెనక ఉన్నారు. ఒక మాట గుర్తు చేస్తాను నేను. లూకా రాసిన సువార్తలో రెండవ అధ్యాయంలో ఒక మాట రాయబడి ఉంటుంది. యేసు ప్రభువారు ఈ లోకంలో జన్మించినప్పుడు అక్కడున్న గొర్రెలతోటి, గొర్రెల కాపరులతోటి మరి దేవదూతలు వచ్చి ఒక మాట చెప్తున్నప్పుడు, అదే సందర్భంలో పరలోకంలో సైన్య సమూహం అంతా కూడా ఆ మాట విని దిగి వచ్చి ఒక మాట చెప్పడం అక్కడ చూస్తూ ఉంటాం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాకనే మాట. అయితే ఏం కావాలో, భూమి మీద మనకు సమాధానం లేదు. సమాధానం కోల్పోయినటువంటి మనుషులకి తిరిగి సమాధానం ఇవ్వడానికి మాత్రమే యేసయ్య ఈ లోకానికి మానవ రూపిగా వచ్చారు. అయితే మన సమాధానం భూలోకంలో కలగాలంటే ఏం జరగాలి?
దేవునికి మహిమ చెల్లాలి. మన ద్వారా, మన ప్రార్థన ద్వారా కానీ, క్రియల ద్వారా కానీ, ఆలోచన ద్వారా కానీ, ప్రవర్తన ద్వారా కానీ, నడవడిక ద్వారా కానీ, మనం చేసే ప్రతి అడుగు మరి ఆలోచన బట్టి దేవునికి మన ద్వారా మహిమ పోతూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఆ సమాధానం ఆయన నుంచి మనకు దిగి వస్తుంది. మన కుటుంబాలన్నీ కూడా సంతోషంగా సమాధానంగా ఉండాలి అంటే దేవునికి చెందవలసిన మహిమను మనం ప్రతినిత్యము ప్రతి క్షణాన చెల్లించే వారంగా ఉండాలా అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని మాటలు వింటూ ఒక ప్రక్క దేవునికి అవిధమైన కార్యాలు చేయడం, ఒకవేళ మామూలు దేవుని సన్నిధికి వస్తూ కూడా బూతులు తర్వాత మనకున్నటువంటి పాత పాత అలవాటుని మర్చిపోకుండా వాటిని అవలంబిస్తుంటే మన ద్వారా దేవునికి ఏమాత్రం కూడా మహిమ రాదు. ఈ విషయాన్ని మనం గమనించి మనం కొన్ని సత్ప్రవర్తన కలిగి ఉండాలని ప్రభు పేరు తెలియజేస్తున్నాను. ఈ మాట ఎందుకు నేను గుర్తు చేస్తున్నానంటే, రెండు వేల పన్నెండవ సంవత్సరం జూన్ మాసంలో మన ప్రియులు మరి అనిల్ పాస్టర్ గారిని ఈ గ్రామంలో పరిచర్య చేయడానికి నేను అమ్మగారు కూడా ఈ స్థలానికి వచ్చాం. ఈ మందిరంలో ఆయన మేము పరిచర్య చేయడం జరిగింది. మీ అందరికీ పరిచర్య చేసే ఈయన మీకు సేవకుడు, ఈయన మాట వినండి అని చెప్పాం. Praise lord, హల్లెలూయా. ఆయనేమో ఒక పట్టణం నుంచి వచ్చాడు ఇక్కడికి, పల్లెటూరు నుంచి రాలేదు. టౌన్లో సేవ చేస్తా సేవ చేస్తూ అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాడు కనుక, అందుచేత ఆ వాతావరణమే ఆయనలో ఉంది కనుక ఆ మధ్యకాలంలో కొంత తేడా వచ్చింది. మీ మాటలకు ఆయన మాటలకు అనుకూలం కాక కాస్త సమస్య ఏర్పడి కొంత ఇబ్బంది కలిగించే సందర్భంలో మరి ఆ సందర్భంలో నేను మన డైరెక్టర్ గారు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చాము, వచ్చి అందరితో పెద్ద అందరూ వచ్చేసారు. అందరితో కూడా కొన్ని విషయాలు మాట్లాడి చెప్పాం. సమాధాన పరిచేటువంటి మాటలు వారికి చెప్పి సమాధానపరిచి ఆయనకి విడిచిపెట్టి వెళ్ళిపోయి, ఆ తర్వాత నేను ప్రతినిత్యం కూడా నేను నా దగ్గరికి మాది దావగూడూరు, అక్కడ పిలుచుకొని ఆయన చెప్పేవాడిని, అయ్యా నువ్వు వచ్చిన వాతావరణం వేరు, నువ్వు పెరిగిన వాతావరణం వేరు, అక్కడ సంఘ పరిస్థితి వేరు, ఇక్కడ సంఘ పరిస్థితి వేరు. ఇక్కడ ఆ క్రమాన్ని నువ్వు పాటించాలంటే ఆ ప్రజలు అంగీకరించకపోవచ్చు, దానివల్ల మీకు తేడా వస్తుంది కనుక కాస్త మీరు తగ్గించుకొని విధేయత కలిగి వారు మీకు అన్నా చెప్పినా చెప్పకపోయినా మీరు వాళ్ళకి చెప్పండి. వాళ్ళు పలికినా పలక వాళ్ళు వెళ్ళిపోతున్నా వారు మీరు పలకరించుకోండి. అలాగే మరి వారితో సహవాసాన్ని కలిగి ఉండటానికి మీరు కాస్త మార్పు చెందాలని వారికి చెప్పాను.
అప్పటి నుండి కూడా వారు పద్ధతి మార్చుకున్నారు, ఆలోచన చేస్తున్నారు, పరిచర్య చేస్తున్నారు. అలాగా పరిచర్య చేయడం అంత మాత్రమే కాకుండా సుదూర ప్రాంతాలకి వెళ్ళి సువార్త ప్రకటించి అద్భుత కార్యాలు జరగడానికి దేవుని దగ్గర ఆయన సమాధానము, దేవుని దగ్గర ఆయన శక్తిని పొందుకొని మరి అనేక ప్రాంతాలు తిరిగి ఈ దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. ఆయన ప్రకటించబడే మరో కారణం కూడా ఉంది. ఆయనకు వాహనాన్ని దేవుడిచ్చాడు. ఆ వాహనం ఉన్న కారణం చేత ఎక్కడికైనా వెళ్ళడానికి, ఎక్కడైనా సువార్త ప్రకటించడానికి, ఎక్కడైనా దేవుని మాటలు చెప్పడానికి దేవుడు ఆయనకు అనుకూలమైన వాతావరణం కలుగు చేసిన కారణం చేత ఆయన అనేక ప్రాంతాలు తిరిగి ప్రతి రెస్ట్ ఉండదు ఆయనకు. ఏదో ఒక ఊరు, ఏదో ఒక ప్రాంతానికి వెళ్ళి సువార్త ప్రకటించి దేవుని వాక్యం చెప్పి ప్రజలను ప్రభువుకి మళ్ళిస్తూ దేవుని కార్యాలు చేస్తున్న కారణం చేత మాత్రమే ఇంతమందిని ఈరోజు మనం చూడగలిగాం. ఇదే సమాధానము. ఈ భూలోకంలో ఇలాంటి సమాధానం కలగాలంటే ఆయన చేసేటటువంటి ఆ ధూపం, దేవుడు చేసే ధూపం, చేసే ప్రార్థన, అలాగే మనం ఉండేటువంటి ఆయన ఉపవాసాలు, దేవుని అడగడం, ఏడవడం, ఇవన్నీ కూడా ఆయన బలిపీఠం మీద పడి ఏడుస్తూ ఉండేది మాకు చెప్పేవాడు నాకు. అలాంటి కార్యాలు చేస్తూ దేవుని దగ్గర నుండి మహత్తర కృప పొందుకుంటూ చేస్తున్నటువంటి పరిచర్య వల్ల మాత్రమే ఇంతమంది ఇక్కడ సమకూర్చబడి ఈ మరి మంచు ఈ మంచులో ఇంత ఓపికగా మీరు కూర్చున్నారంటే ఇది కరెక్ట్గా దేవుని యొక్క చిత్తము, ఏర్పాటు. కనుక మీరందరూ కూడా సమాధానకరంగా ఉండాలి అంటే దైవ సేవకుని మాట వినడం, ఆయన మాటకు లోబడటం, ఆయన చెప్పిన ఆజ్ఞకు విధేయత చూపించడం, వాక్యానికి విధేయులుగా నడు నడుచుకుంటూ ఉన్నప్పుడు దేవునితో మీకుండే సంబంధాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఉన్నప్పుడు మీ కుటుంబాల్లో కూడా దేవుడు సమాధానం ఇవ్వగలడు. ఈరోజు ఆయన పరిచర్యకు దేవుడు సమాధానం ఇచ్చాడు. ఈరోజు ఆయన కుటుంబం ఆయనలో సంతోషం ఉంది. ఇప్పుడు ఆయన మాట్లాడుతూ ఏడ్చాడు ఆయన. ఏంటి కృతజ్ఞత? అయ్యో ప్రభా, నేను ఒక్కడిగా వచ్చానయ్యా కడప నుంచి, మరింతమంది బిడ్డలు నాకు ఇచ్చావు, ఇంత సంఘాన్ని నాకు ఇచ్చావు, ఇంత పరిచర్య జరిగిస్తున్నావు అనేటువంటి భావన ఆలోచించినప్పుడు ఖచ్చితంగా కృతజ్ఞతకి ఖచ్చితంగా కళ్ళ నీళ్ళు తప్పగా వస్తాయి. కాబట్టి ఆయన మనసును నొప్పించక ఆయన మాట వింటూ ఆ దేవుని యొక్క దీవెనలు పొందుకుంటూ దేవుని యొక్క సమాధానాన్ని మీరు పొందుకొని మీరు మీ పిల్లలు సంఘం అందరూ క్షేమంగా సంతోషంగా ఉండాలని, ఇక్కడే కాదు ఏ ఏ ప్రాంతంలో చేసే వారందరూ కూడాను అలాంటి సంతోషాన్ని సమాధానం పొందుకుంటూ దేవుళ్ళు కొనసాగాలని తెలియజేస్తూ మీ అందరికీ కూడా ఈ క్రిస్మస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సభలో అధ్యక్షులకు నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ నా మాటలు నేను ముగిస్తున్నాను.
గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని కనపరుద్దాం.
ప్రెసిడెంట్ గారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తా ఉన్నాం. చాలా అద్భుతమైనటువంటి శ్రేష్టమైన మాటలు తెలియజేసిన నాయకులకు వందనాలు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.